మేడం ఈడ ఎట్లుంటుందంటే మనం ఒక్కసారి ఒప్పుకున్నామంటే ఆ ప్రోగ్రామ్ మనం సక్సెస్ చేస్తేనే మనకు ఆ రూపాయి కోసం మనం అమౌంట్ కోసం ఆడ చేస్తున్నాం. ఒకప్పుడు నేను కూడా చేసిన మేడం, ఫ్రీగా చేసిన, పైసలకు నేను అమ్మవారిని మీద నా భక్తితో పోయినా. అప్పుడు నా లైఫ్ నేను సింగిల్, ఇప్పుడు నాకు ఫ్యామిలీ, నేను నా ఫ్యామిలీ కోసం తనలాడాలి మేడం.
హ్మ్.
అప్పుడు నా సింగిల్ లైఫ్ అయిపోయింది అది. దానికోసం నా అమ్మవారి కోసం మస్తు చాలా పైసలు ఏడైతే ఆడ ఆగిపోయినా. ఇప్పుడు నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నన్ను నమ్ముకున్న నా ఫ్యామిలీ ఉంది, నేను వాళ్ళ కోసం కష్టపడాలా.
హ్మ్. అవును.
అర్థమైందా మేడం? ఇప్పుడైతే ఖచ్చితంగా ఎట్లా అంటే పబ్లిక్ కూడా మారాలా, పోతరాజు కూడా వాల్యూ ఇవ్వాలి మేడం. ఒకప్పుడు మేమే పోతరాజు వేసుకొని బయటికి వెళ్తే, మేము బయటికి వెళ్తే పబ్లిక్ ఉండకపో, ఇప్పుడు కొడుతున్నా కానీ పబ్లిక్ జరుగుతలేరు, మా మీకే రివర్స్ అవుతున్నారు.
హ్మ్. అవును.
అవును, అట్లా అయిపోయింది మేడం.
అదే నేను ఇందాక ఇంటర్వ్యూ ముందు చెప్పాను కదా! నార్మల్‌గా గెటప్ అవి వేసుకొని మీరు కూకొస్తున్నారంటే ఎక్కడెక్కడో బిల్డింగ్‌ల మీద అక్కడ నిల్చునే వాళ్ళు.
మేడం ఒక ఖాళీ పోతరాజు బ్యాండ్ సౌండ్ వినిపిస్తే అందరు ఇళ్ళకి వెళ్ళి డోర్లు వేసుకుంటుండే మేడం.
అవును.
ఇప్పుడు అట్లా లేదు,
ఇప్పుడు అట్లా లేరు. మొత్తం చిన్న పిల్లల దగ్గర నుండి అందరూ వచ్చేస్తున్నారు.
అసలు బయటికి వెళ్దాం అంటే ఇట్లా మనం కొట్టినా సరే మళ్ళీ రివర్స్ మనం మీకు సీరియస్ ఏం కొడుతున్నావు ఏందని చెప్పి అట్లా అయిపోయింది ఇప్పుడు.
హ్మ్.
అంటే వాల్యూ లేకుండా పోయింది మేడం. ఎట్లా అంటే ఎవరో చేసిన దానికి మంచి చేసే పోతులకు కూడా పేరు పోతుంది.